Hi friends, welcome to my channel. అయితే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే, చాలా వరకు అయితే మనకు whatsup dp ఎవరు చూస్తున్నారో, ఎంతమంది చూస్తున్నారో అయితే మనకు తెలియదు కదా. వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మన dp ఎవరు చూస్తున్నారు, మన dp ఎంతమంది చూస్తున్నారు, మన dp ఎవరైతే చూస్తున్నారో అట్లా మనకైతే ఐడియా ఉండదు, మనకైతే తెలియదు కదా. మన dp ఎంతమంది చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారో మనం సింపుల్గా ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే మీకు చెప్తా చూడండి. అంతకుముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. మీకు మరిన్ని కొత్త కొత్త వీడియోస్ అయితే మీకు వస్తుంటాయి. మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకు తీసుకొస్తుంటాను. ఫస్ట్గా మనకు దానికి ఒక అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ద్వారా మీరు ఎప్పుడైనా సరే మీ వాట్సాప్ ప్రొఫైల్ పిక్ని ఎంతమంది చూశారు, ఎవరెవరు చూశారో అని క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. దానికోసం ఒక అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ నేను మీకు ఈ డిస్క్రిప్షన్లో, ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇస్తా. అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యి మన టెలిగ్రామ్ ఛానల్లో లింక్ అయితే పెడతా. లింక్ ఓపెన్ చేసి మీరు ఆ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ అయితే చేయండి. ఆ యాప్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఆ యాప్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ అయితే ఇలాగ ఉంటుంది. మీకు స్టార్టింగ్లో మనకు మెయిన్ మెనూ అయితే ఇలా చూపిస్తుంది. ఇక్కడ మనకు ఫస్ట్ బటన్ ఉంది కదా, పవర్ ఫీచర్స్ అని అయితే ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. పవర్ ఫీచర్స్ పైన క్లిక్ చేస్తే మనకు ఇలా అయితే వస్తుంది ఇంటర్ఫేస్ అయితే. ఇక్కడ మనకు స్టేటస్ డౌన్లోడ్ అని ఉంటుంది కదా, దీనిపైన ఫస్ట్ది, దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా మీ వాట్సాప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క స్టేటస్ వారు మీరు డౌన్లోడ్ చేసి ఇక్కడ డౌన్లోడ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. వారిని అడగాల్సిన అవసరం ఉండదు, వారిని వీడియో సెండ్ చేయ అని అడిగే అవసరం అయితే ఉండకుండా ఇక్కడ మీరు సింపుల్గా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టేటస్ డౌన్లోడ్ ఇక్కడ సెకండ్ వన్ ఉన్న చూడండి, ప్రైవేట్ రీడ్. ఈ ప్రైవేట్ రీడ్లో ఏం చేయొచ్చు అంటే మనం డైరెక్ట్గా మనం వాట్సాప్ ఓపెన్ చేయకుండా ఇక్కడ దీన్ని ఓపెన్ చేసి మనం ఇక్కడ వారితో అయితే చాట్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా మనం ఎవరికి కనిపించకుండా అయితే ఈ ప్రైవేట్ రీడ్లో దీంట్లో మనం చాట్ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి ఇక్కడ స్టేటస్ వీడియో స్ప్లిటర్ అని ఉంది. మనం స్టేటస్ పెట్టి దాంట్లో మనం కట్ చేసుకొని ఇక్కడ సెలెక్ట్ వీడియో చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. వీడియోలో దాంట్లో మనకు సింపుల్గా మనం ఎంత లాంగ్ వీడియో ఉన్నా దాంట్లో ఎక్కడెక్కడ కట్ చేసుకోవాలి, ఎక్కడ ట్రిమ్ చేసుకోవాలి, ఎక్కడ కావాలి నీకు అనేది మొత్తం ఎడిట్ చేసి మనం డైరెక్ట్ స్టేటస్లో అయితే పెట్టుకోవచ్చు. దీన్ని అయితే యూజ్ చేసి ఇక్కడ మనం ఒక వీడియో సెలెక్ట్ చేసుకొని ఏదైనా ఒక వీడియో సెలెక్ట్ చేసుకొని మనం అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్లీనర్ అని ఉన్నది చూడండి. క్లీనర్ అనేది ఇది ఉంది కదా, ఇదైతే మనకు ఇప్పటి వరకు మనం వాట్సాప్ వాడుతున్నాం కదా, వాట్సాప్ వాడే టైంలో చాలా వరకు అయితే క్లీన్ అయితే చెయ్యం మనము. చాలా స్టోరేజ్ అయితే మిగిలిపోయి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మనము వాట్సాప్ని అయితే క్లీన్ అయితే చేసుకోవచ్చు. మనకు ఆడియోస్, పిక్చర్స్, వీడియోస్, వాయిస్ ఏదైతే అది దానిపైన ఇట్లా టిక్ చేసుకొని ఇక్కడ మనకు క్లీన్ అని ఇస్తే క్లీన్ అయిపోతాయి అన్నమాట. మొత్తం నీట్గా అయితే అయిపోతుంది. మీరు ఇలా ఈ క్లీన్ అనే దాన్ని వాడుకొని మీరు వాట్సాప్ని అయితే క్లీన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకు కిందికి వస్తే ఇక్కడ ఈ కింద లాస్ట్ వన్ ఉన్నది చూడండి, who is online అనేది, దీనిపైన క్లిక్ చేస్తే మనకు మీ ఫ్రెండ్స్ కానీ మీ లవర్ కానీ ఇంకెవరైనా సరే మీకు మీ వాట్సాప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటి వరకు ఆన్లైన్లో ఉన్నారు, ఎంతసేపు ఉన్నారు, ఏ టైం వరకు వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారు, మీకు అక్కడ డైరెక్ట్ మనం వాట్సాప్ ఓపెన్ చేయకుండా ఇక్కడ మీకు క్లియర్గా అయితే చూపిస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇట్లా టైం వస్తుంది, ఇక్కడ ఎంతసేపట్లో వస్తుంది, ఏ రోజులు ఉన్నారు, నిన్న ఉన్నారా, ఈ రోజు ఉన్నాడా, ఆ టైం వచ్చేస్తుంది. మీకు అంతా క్లియర్గా చూపిస్తుంది, మీకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాడు అనేది ఇక్కడ మీకు ఆన్లైన్ అయితే చూపిస్తుంది. మనకి ఇప్పుడు లాస్ట్లో మనము దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నామో అదైతే చెప్తా చూడండి. ఇక్కడ మన వాట్సాప్ ప్రొఫైల్ ఎవరు చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు అని దానికోసం వెయిట్ చేస్తున్నాం కదా, ఇదే ఇక్కడ who viewed my profile bit అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మనకు పర్మిషన్స్ అయితే తీసుకోండి. మనకి ఇక్కడ అన్నీ అయితే క్లియర్గా చూపిస్తారు చూడండి. మనం ఇప్పటి వరకు మనం WhatsApp DP పెట్టి ఇప్పటి వరకు ఎంతమంది చూశారు అనేది మనకు ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. వాళ్ళు ఎంతమంది చూసారు, ఎప్పుడెప్పుడు చూసారు అని, ఎప్పుడెప్పుడు చూసారు అన్నారు కదా, ఎంతమంది చూసారు ఇప్పటి వరకు అనేది అయితే ఇక్కడ మనకు క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము ముందుకు ఇంకా ఇంకా తీసుకొస్తూనే ఉంటాను. Thank you for watching.